నమస్కారం షేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకపూడి గాంధీ ఇంట్లో బీఆర్ఎస్ పార్టీ సమావేశం పిలుపులో భాగంగా ముందస్తుగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి గారిని పోలీసులు హౌజ్ అరెస్ట్ చేశారు చెలో గాంధీ ఇల్లు పిలుపులో భాగంగా బయటకు రాకుండా అడ్డుకున్నారు బోయిన్పల్లిలోని మల్లారెడ్డి గారి ఇంటి ముందు పోలీసులు మొహరించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్న గాంధీ ఇంటికి సమావేశం కోసం వెళ్లటానికి ఆంక్షలు ఎందుకు పెడుతున్నారని నిర్బంధాలు ఆంక్షలు బీఆర్ఎస్ పార్టీకి కొత్త కాదని ఈ సందర్భంగా మల్లారెడ్డి గారు పేర్కొన్నారు ప్రజాస్వామ్య పద్ధతిలో శాంతియుత పోరాటాలు చేస్తామని ప్రజలకు వాస్తవ పరిస్థితులు అర్థమయ్యాయని అన్నారు ప్రజాపాలన అంటే నిర్బంధాలా అని ప్రశ్నించారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసింది సిటీ అంతా అల్లూలం అయితే ఎందుకంటే చూసినాం మన మన సీఎం గౌరవ రేవంత్ రెడ్డి గారికి అసలు అడ్మినిస్ట్రేషన్ వస్తుంది ఎందుకంటే నిన్న చూసినాము ఇద్దరు ఎమ్మెల్యేలు ఏదో సామాన్యంగా ఛాలెంజ్ చేసుకుంటారు నేను ఇంటికి వస్తాను నా ఇంటికి వస్తామని కానీ విచ్చలవిడిగా ఒక తరపు నుంచి కౌశిక్ రెడ్డి గారిని ఏమో హౌస్ చేసిర్రు గాంధీ గారినేమో ఓపెన్ గడిచిపెట్టిర్ పదిహేను కార్లల్లో ఒక ఒక పైల్వాన్లు దాదాలు విచ్చలవిడిగా నడి రోడ్డు మీద సిటీల వాళ్ళ కౌశిక్ రెడ్డి ఇంటికి వస్తుంటే పోలీసు ఏం చేస్తున్నది ఎవరు ఏం చేస్తున్నారు ల్యాండ్ ఆర్డర్ ఏమవుతుంది ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు నిన్న ప్రజలంతా ఆ ఖాళీవాసును కానీ ఆ రోడ్ల మీద కానీ ఎంత వందల మంది అని వేసుకొని వచ్చి గాంధీ గారు అక్కడ ఒక ఎమ్మెల్యే మీదకి వస్తుంటే పోలీసు ఆపాలి కదా ముందే అరెస్ట్ చేయాలి కదా వస్తుందని తెలుసు కదా టీవీలలో వస్తూనే ఉంది ఇంకా నాలుగు కిలోమీటర్లు అయితే వస్తుంది కౌశిక్ రెడ్డిలు ఇంకా మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే గాంధీ అని పేపర్ టీవీలలో చెప్తూనే ఉన్నారు అంటే అప్పుడే అరెస్ట్ చేయొచ్చు కదా అంటే ఆయన ఇంటి మీద పోవాలి గుడ్లతో కొట్టాలే రాళ్లతో కొట్టాలి అద్దాలని వలబట్టాలి ఇదంతా దౌర్జన్యం జరగాలి అప్పుడు పోలీస్ వచ్చి అరెస్ట్ చేస్తాయి ఒక ఎమ్మెల్యే మీద ఒక ప్రజాప్రతినిధి మీద ఇంత దౌర్జన్యం సిటీలో కూడా జరుగుతుంటే ఎట్లా ప్రజాస్వామ్యము ఎట్లా రాజ్యం ఎట్లా ప్రజా ఎట్లా వీళ్ళు పరిపాలిస్తున్నారు ఏం చేస్తున్నారు అంత కావాలని చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది నిన్న ప్రజలంతా కూడా టీవీల మంది ఉండి ఏమవుతుందో ఏమవుతుందో అని అల్ల కొల్లోస్తున్నారు కానీ ఇదంతా పద్ధతి మంచిది కాదు ఇవాళ అంతా అంత ఎక్కడిదక్కడ అయినాక మా అందరు ఎమ్మెల్యేలు ఇప్పుడు అబ్జర్వేషన్ చేసేరు ఇళ్ళలో కూర్చొని పెట్టేసి మా కార్యకర్తలను అవజేషన్ చేస్తారు ఎందుకు ఇదంతా అరచ రచక సృష్టిస్తుంది సృష్టిస్తున్నారు వారి పరిపాలన చేస్తున్నారు భయందోళన చే అంత భయం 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 ఇప్పుడు హైదరాబాద్ ఇచ్చారు పేద ప్రజలకి అంత నోటీస్ ఇచ్చారు అది ప్రజలంతా హైరామ్ హైదరాబాద్ ఎవ్వరు కూడా సుఖంగా లేరు తొమ్మిది నెలల సరి తొంభై ప్రాబ్లమ్స్ వచ్చేస్తుంది కూడా నిమ్మడం లేరు చాలా ఇబ్బందికరం ఉంది కామెడీస్